Chiranjeevi నటించిన బ్లాక్ బస్టర్ మూవీ ఇంద్రాకి కథను అందించిన writer chinni krishna చిరుకి క్షమాపణ చెబుతూ వీడియోను పోస్ట్ చేశారాయన. పద్మవిభూషణ్ కి ఎంపికైన Chiranjeeviని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు chinni krishna. అనంతరం ఓ వీడియోతో ఆడియన్స్ ముందుకొచ్చారు. ఆ వీడియోలో గతంలో తాను చేసిన ఓ తప్పుకి ఇప్పుడు సిగ్గుపడుతున్నట్టు, పశ్చాత్తాపం పడుతున్నట్టు పేర్కొన్నారు. Chiranjeevi మనసు ముక్కలయ్యేట్టు మాట్లాడినా కూడా ఈ రోజు ఆయన్ని కలవడానికి వెళ్తే ఆప్యాయంగా నన్ను పలకరించిన తీరు చూసి కళ్లల్లో నీళ్లొచ్చేశాయని అన్నారు. ఇంతటి మహా వ్యక్తినా నేను ఈ నోటితో దూషించింది అని మదన పడుతూ ఓ వీడియోను రిలీజ్ చేశారు. అసలేమైందంటే, గతంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ని విమర్శిస్తూ chinni krishna ఓ ప్రెస్ మీట్ నిర్వహించారు. దానిలో ఆయన మాట్లాడుతూ, Chiranjeeviకి ఇంద్రా వంటి ఇండస్ట్రీ హిట్ కథనిస్తే కనీసం నాకు ఆకు వేసి అన్నం కూడా పెట్టలేదు, అంతేకాకుండా సినిమా క్రెడిట్ అంతా వాళ్లే తీసుకున్నారు అంటూ వైరల్ కామెంట్స్ చేశారు. అప్పటిలో ఆ వ్యాఖ్యలు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయ్యాయి. అయితే Chiranjeeviని ఇలా తిట్టినందుకు chinni krishna సతీమణితో పాటు ఇంటిలోని ప్రతి ఒక్కరూ, బంధువులందరూ chinni krishna చేసిన తప్పుని వేలెత్తి చూపిస్తూ తిట్టారంట. ఇంద్రా సమయంలో తనను పిలిచి మరీ అవకాశం ఇచ్చిన Chiranjeeviపై చేసిన విమర్శలు పలువురు ప్రభావితం వలన వచ్చిన వ్యాఖ్యలు మాత్రమేనని ఆయన తెలిపారు.